హలో అండి, తిరుపతి వచ్చామని చెప్పాను కదా, ఇది పార్ట్ 2 తిరుపతి వ్లాగు పార్ట్ 2 అండి. మేమైతే తిరుపతి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ చెప్పాను కదండి, నా కోసము నాకు అబార్షన్ అయ్యి సీరియస్గా ఉన్నప్పుడు నా కోసం మొక్క అయితే మొక్కారంట. తను ఒక్కడే వెళ్ళి వెంట్రుకలు ఇస్తానని చెప్పి మొక్క అయితే మొక్కారంట. సడన్గా మమ్మల్ని కూడా తీసుకెళ్లాల్సి వచ్చింది. తను ఒక్కడైతే ఎలాగోలా వెళ్ళి రిటర్న్ అయితే వచ్చేవాడు. మమ్మల్ని కూడా తీసుకువెళ్ళటంతో కొంచెం ఇబ్బంది అయితే అయ్యిందండి. అసలు మా తిరుపతి జర్నీలో ఏం జరిగింది ఏంటనేది ఫుల్ వీడియోలో ఇందులో చెప్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. మ్యాక్సిమం తిరుపతి వెళ్ళాలంటే మనం ఫ్రీ దర్శనం అన్నా కావాలి, లేదంటే డబ్బులు ఇచ్చి టికెట్ అన్నా ముందే బుక్ చేసుకోవాలి 3 నెలలకు ముందే, లేదు అక్కడ ఆధార్ మీద టికెట్ అన్నా తీసుకోవాలి. మేమేం చేసామంటే మా హస్బెండ్ ఒక్కడే కదా, ఎలాగోలా రిస్క్ చేసి వెళ్ళిపోతాడులే ఫ్రీ దర్శనానికి, ఇంకా టికెట్లు బుక్ చేసుకోవడం ఎందుకులేని తను అనుకున్నాడో ఏమో మరి, తను ఒక్కడే అనుకున్నాడు. లాస్ట్ మూమెంట్లో మమ్మల్ని కూడా తీసుకెళ్ళటానికి సిద్ధమైపోయాడు అనమాట. ఇంకా మమ్మల్ని కూడా తీసుకెళ్ళటానికి సిద్ధమైపోయాడు కాబట్టి నన్ను అడిగాడు అనమాట మా వారు, నీకు 2 సార్లు ఇలా జరిగింది కదా, ఒకసారి అబార్షన్, తర్వాత బండి మీద స్కిడ్ అయి పడ్డావు కదా, దేవుడి దగ్గరికి వెళ్దాము, నువ్వు నీకు ఇలా 2 ప్రమాదాలు జరిగినాక మనం ఎక్కడికి వెళ్ళలేదు కదా అని చెప్పేసి నన్నైతే రమ్మన్నారు. సరే మేమైతే ఇంకా సరే అని నేను మా అబ్బాయిని ఇద్దరము వెళ్దాం తీసుకొని వెళ్తానన్నాడు కదా, ఎందుకు కాదనాలి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అదేనండి ఆధార్ మీద 330 రూపాయల టికెట్లు ఇస్తారు కదా, ఆ టికెట్ల కోసము మేము దిగువ తిరుపతిలో అయితే చాలాసేపు వెయిట్ చేసామండి క్యూ లైన్లో. అబ్బో అక్కడ అసలు చిక్కలేదు. మరో చాట ఇస్తున్నారని చెప్పంగానే మేము ఆటో ఎక్కి మరో చాటకైతే వచ్చాము. వచ్చినా కానీ అక్కడ కూడా చిక్కలేదండి. ఇక్కడ ఏంటంటే మేము రూమ్ కోసం వెళ్తున్నాము. రూమ్ అయితే ఇచ్చారు కానీ రూమ్ కొంచెం లేటుగా కీస్ అయితే పంపించారు. అందుకని చెప్పేసి ఇదేనండి మాకు ఇచ్చిన ఫ్రీ రూమ్ అనమాట. ఫ్రీ అంటే ఫ్రీ కాదండి, 50 రూపాయలు అయితే కట్టించుకుంటారు. 50 రూపాయలు కట్టించుకొని ఫ్రీ రూమ్ అయితే ఇస్తారు. 50 అంటే మరీ 50 కట్టించుకోరు, 550 కట్టించుకుంటారు. రిటర్న్ పే మనకి ఫోన్పే 500 రిటర్న్ ఇస్తారనమాట. ఇదిగోండి మా రూమ్ కీస్ తీసుకొని వస్తుందంట ఈవిడే అనమాట. రూమ్ చిమ్మమని చెప్పేసి చెప్తే ఫస్టే డబ్బులు అడిగింది, నేను డ్యూటీ నుంచి దిగిపోతాను ఎంతో కొంత ఇండని. వీళ్ళు ఎక్కువైపోయారండి తిరుపతిలో అయితే. మేమైతే ఇంకా రూమ్కి అయితే దిగిన తర్వాత ఒక చిన్న రీల్ తీద్దామని కొంచెం వీడియో అయితే ఇలా తీశాను. మా ఆయనకి గుండె చేయించేటప్పుడు తీద్దామని చెప్పి, ఈయనైతే ఇంకా గుండె చేయించుకునేటప్పుడు సీసీ కెమెరాలు ఫుల్గా ఉండేయండి. సీసీ కెమెరాలు ఫుల్గా ఉండటంతో నేను దొంగచాటుగా అయితే వీడియో తీశాను. అప్పటికే అక్కడ గుండె చేసే అతనైతే అసలు ఫోన్ ఎందుకు ఆన్ చేశారు, వీడియో ఎందుకు తీస్తున్నారు అని చెప్పేసి అరిశాడు. నేను అప్పుడు అన్నాను, ఫోన్ ఎక్కడ ఆన్ చేశాను, వీడియో వీడియో నేను తీయలేదు కదా అని చెప్పాను. ఎట్లా కొట్ట బొకాయించి వీడియో అయితే ఇంకా తీసానమాట. ఇది మేమున్న రూమ్ అనమాట. రూమ్ ఎలా ఉందో చూస్తూ ఉండండి. ఇంకా అక్కడ టికెట్లు చిక్కలేదని ఇంకా చాలా బాధపడ్డాం. నడిచి నడిచి అప్పటికే కాళ్ళు అయితే నొప్పులు వచ్చినాయండి నాకు. నొప్పులు వచ్చి ఇంకా నేను తిరగలేనని మా వారి మీద సీరియస్ అవుతూ ఉన్నాను. సో ఇంక అప్పుడు మా వారు ఇంకా సరే పద ఫ్రీ దర్శనానికి వెళ్దాంలే అనుకొని మేము ఇంకా ఫ్రీ దర్శనానికి బయలుదేరేటప్పుడు దేవుడు పిలిచినట్టే అక్కడ ఒక పోలీస్ అయితే ఎక్కడికి వెళ్తున్నారా అని అడిగాడు. ఇలా టికెట్లకు వచ్చామండి, టికెట్లు చిక్కలేదు, ఫ్రీ దర్శనానికి వెళ్ళబోతున్నాం అంటే ఇదిగోమ్మ ఇక్కడ ఇస్తున్నారు 100 టికెట్లు మిగిలినాయి అంటే వెళ్ళండి అమ్మా అన్నారు. యాక్చువల్లీ మేము శనివారం సాయంత్రం బస్ ఎక్కితే మేము ఆదివారము ఎర్లీ మార్నింగ్ 2:30కి దిగామండి. 2:30 నుంచి 5:30 దాకా టికెట్ల కోసం వెతుకుతూనే ఉన్నాము. లాస్ట్ మూమెంట్లో మాకు టికెట్ చిక్కింది. అది కూడా ఆదివారం దర్శనం చిక్కలేదండి. సోమవారం వేకువజామున 4:30 సుప్రభాత దర్శనం అయితే చిక్కింది. సో ఇంకా చిక్కింది కదా అని చెప్పేసి మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. రూమ్ అయితే చూసారు కదా మాకు ఇచ్చే రూమ్ ఎలా ఉందో. మేమైతే వెకేట్ చేసి తిరిగి రిటర్న్ అయితే ప్రయాణం అయితే అవుతున్నామండి. మా హస్బెండ్ అయితే ఎక్కడ నన్ను బ్యాగ్ పట్టుకోమని చెప్పేసి తను అయితే ఎక్కడ అడగలేదు. నేనే తను 2 బ్యాగులు మోస్తున్నాడులే అని చెప్పేసి ఒక బ్యాగుని లాక్కుంటూ వచ్చానండి. నాకు హెల్త్ బాగా సిక్ అయ్యాను కండి హెల్త్ పరంగా. అందువల్ల నేను ఎక్కువ పని చేసిన స్ట్రెయిన్ అవుతున్నాను, అలసిపోతున్నాను. వెంటనే నాకు నిజంగా ఏదో తెలియని అలసట అయితే వస్తుంది. తిరుపతిలో మాల చూడండి, మల్లెపూలు అదే విరజాజులు మాల ఎంత చిక్కగా కట్టారో, మూర 30 రూపాయలంట. నేనైతే కత్తెరలు ఇచ్చాను కదండి, ఇంక షార్ట్ హెయిర్ లూజ్ హెయిర్ వేసుకున్నా కదా వద్దులే అనుకొని వెళ్ళిపోతున్నాను. తిరిగి అయితే వెళ్తున్నామండి. మా తిరుపతి దర్శనము ఇలా అయిందండి. ఇంకా సోమవారం వేకువజామున సుప్రభాత సేవ అవటం వల్ల అసలు జనాలు చాలా తక్కువగా ఉన్నారండి. సోమవారం చూడగానే నా కళ్ళల్లో నీళ్ళు అయితే గిర్రని తిరిగిపోయినాయండి. నిజంగా కళ్ళు నీళ్ళతో నిండిపోయింది. ఇంకా రూమ్ వెకేట్ చేస్తున్నాం అనే టయానికి ఇంకెటు బస్సు ఎక్కేది అటే కదా, అన్నదానానికి వెళ్దామని చెప్పి అన్నదానానికి వెళ్ళామండి. అన్నదానంలో మాకు ఉప్మా పెట్టారు. ఉప్మా అయితే చాలా టేస్ట్గా ఉందండి, చాలా అంటే టేస్ట్గా ఉంది. అన్నం పెట్టేటప్పుడు కూడా అన్నదానానికి కూడా వెళ్ళాము. మధ్యాహ్నం ఒక పూట భోజనం చేస్తే మంచిది కదా అని చెప్పి అన్నదానానికి కూడా వెళ్ళాం. ఆ వీడియో అయితే మా హస్బెండ్ ఫోన్లో ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. సో ఇంతవరకు నా ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకున్నాను. మా తిరుపతి ప్రయాణం అతి కష్టంగా ఎంతో ఇష్టంగా ఇలా జరిగిందండి. సో లాస్ట్లో అయితే గుడి మొత్తం షార్ట్ వీడియో అయితే తీశాను. బయట కాళ్ళు అయితే మండిపోయినాయండి. ఇంకా కాళ్ళు ఎత్తి నడుస్తూనే ఇంకా నడుస్తూ వచ్చాను. ఇదిగోండి బయట తిరుపతి ఇలా ఉంటుందండి. ఈ వీడియో షార్ట్ వీడియో కూడా వేసాను ఆల్రెడీ. ఈ ప్లేస్ ఎక్కడో మీరు గమనించగలిగితే కామెంట్ చేయండి అని చెప్పేసి షార్ట్ వీడియో కూడా వేసానండి. ఇదండి వీడియో. మరొక తిరుపతి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.